BHAAVATH media news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని దేవిశ్రీ గార్డెన్స్ లో జరిగిన Valigonda Ravannapeta market committee chairman Bhukya Bhimanayak, vice chairman Mallareddy మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా రైతులకు రైతు భరోసా పంటకు ఒక ఎకరానికి 12,000 రూపాయలు వేస్తున్నామని తెలిపారు. నాయకులు, కార్యకర్తలు, రైతులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదే బియ్యం తినాలని చెప్పి ఎన్ని వేల కోట్లు ఖర్చు అయినా 10,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది దానికి. అయినా సరే ఆ సన్నధాన్యంతో నా పేద ప్రజలకు అన్నం పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారు రేపు ఆయన 26వ తారీఖున ఎప్పుడైతే ఈ రైతు భరోసా వేస్తారో భవిష్యత్తులో సన్న బియ్యాన్ని రేషన్కి ఇస్తాము, ఎన్ని రూపాయలు ఖర్చు అయినా పెడతామని చెప్పి మేము మాటిస్తున్నాం. ఈ రకంగా విప్లవాత్మకమైనటువంటి మాటలతోటి, ఆలోచనలతోటి ఈనాడు నిన్న ఒక్క రోజునే తెలంగాణకి 55,000 కోట్లు పరిశ్రమల మీద సంతకం పెట్టారు. ఈ రోజు ఇంకొక 55,000 కోట్లు పెడితే 1,00,000 కోట్ల రూపాయల నిధులు మన తెలంగాణకి రాబోతున్నాయి. ఈనాడు దావోస్లో ప్రపంచ దేశాలు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు వెళ్ళారు, కానీ మన రాష్ట్రానికి వచ్చినటువంటి నిధులు కానీ అవకాశాలు కానీ ఏ రాష్ట్రానికి రావట్లా.
<laughs>
శాంక్షన్ చేస్తానని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ యొక్క నకిరేకల్ కానీ, ఈ యొక్క భువనగిరి కానీ, ఆలేరు కానీ, మెట్ట ప్రాంతాల్లో కష్టపడి పండించేటటువంటి రైతులకి ఏ సౌకర్యం కావాలన్నా సరే ఈ ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత వ్యవసాయం, మొదటి అవసరం మా రైతన్న, తర్వాత నేతన్న, వారి యొక్క అవసరాలు కాపాడుతామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, త్వరగా మీ దగ్గర నుంచి వెళ్ళాలంటే బాధగానే ఉంది, అయినా సరే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కార్యక్రమం ఉంది కాబట్టి ఈ ఒక్కసారికి పర్మిషన్ ఇవ్వండి. మళ్ళీ నకిరేకల్లో అన్న ఈరేషన్ గారు పెట్టే ప్రోగ్రాంకి మళ్ళీ వస్తా, అనిల్ కుమార్ గారు వేసే పామాయిల్ మొక్క వేయడానికి మళ్ళీ వస్తా. తప్పకుండా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నా. Thank you చేస్తున్నా. అంతేకాదు, మీరు దయచేసి ఆయిల్ పామ్ వేయండి. నేను మళ్ళీ వచ్చే నెలలో వస్తా, తప్పకుండా ఈరేషన్ గారి పొలంలో మొక్కలేస్తా, అనిల్ గారి పొలంలో మొక్కలేస్తా. మీరు కూడా పంట పండించండి. అది 12,000 ఉన్నటువంటి ధరలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నేను ఈ రోజు 20,500 రూపాయలు టన్నుకి ఆయిల్ పామ్ డబ్బులు వస్తున్నాయి. ప్రతి రైతు ఆనందంగా ఉన్నాడు. వేసినటువంటి తెలంగాణ 31 జిల్లాలో కూడా ఆయిల్ పామ్ సాగయ్యే అవకాశం ఉంది. భారతదేశంలో భవిష్యత్తులో ఇప్పుడున్నటువంటి పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కంటే మిన్నగా తెలంగాణలో ఆయిల్ పామ్ పంచుకునేటటువంటి అవకాశం మీకుంది. నీళ్లు వస్తున్నాయి. ఈనాడు బసవాపురం నుంచి కానీ వేరే కాలం నుంచి కానీ ఇప్పుడు నల్గొండ జిల్లాకి నీళ్లు వచ్చే అవకాశం వచ్చింది. కోమటిరెడ్డి గారు, ఉత్తమ్ గారు ఈ జిల్లాకు మంత్రులుగా ఉన్నారు. ఒక ఆయన రహదారులు చూస్తున్నారు, ఒక ఆయన నీటి పారుదల చూస్తున్నారు. అందుకని ఈ టర్మ్లో ఎట్టి పరిస్థితుల్లో శ్రీశైలం నుంచి టన్నెల్ పూర్తి చేసి తప్పకుండా ఎస్ఎల్బిసి ద్వారా గ్రావిటీలోనే నల్గొండ జిల్లాకు నీళ్లు తెచ్చేటటువంటి భాగ్యం ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. మొన్న ఆయన ఇక్కడికి మూసీ ప్రక్షాళనకు వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో అనిల్ కుమార్ రెడ్డి గారు అడిగినటువంటి అన్ని ప్రాజెక్టులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈనాడు కష్టపడే శాసనసభ్యులు ఉన్నారు, అంతకంటే కష్టపడే రైతాంగం ఉంది, పనిచేసే ముఖ్యమంత్రి.
సంతోషం. ఈరోజు యాక్చువల్గా ఇది ఎప్పుడో జరగాల్సిన కార్యక్రమం ఇది. సరే, వివిధ కార్యక్రమాలు నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం మరి కాలం గడిచిపోతున్న సందర్భంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఎప్పటికప్పుడు సమయం ఓ టైం పెట్టుకునే టైం లోపలనే, ముహూర్తం పెట్టుకునే టైం లోపలనే ఒక అసెంబ్లీ రావడం, ఇంకోసారి ఇంకేదో కార్యక్రమం రావడం, మరి అట్లా వివిధ రకాల కార్యక్రమాలు అడ్డంకులు వచ్చే కార్యక్రమం. మొన్న 21వ తారీఖు నాడు ఉండే ప్రోగ్రాము మరి అక్కడ బెల్గాంకు ఏఐసిసి మీటింగ్ ఉన్న సందర్భంగా ఆ మంత్రి గారు కానీ వెంకటరెడ్డి గారు కానీ అక్కడికి వెళ్ళే కార్యక్రమం ఉన్న సందర్భంగా ఆ రోజు క్యాన్సిల్ జరిగింది. మరి నిన్నటికి నిన్న సాయంత్రం అనుకొని అప్పటికప్పుడు నిర్ణయం చేసుకుంటే మరి ఈరోజు ఈ కార్యక్రమం కొంత ఆలస్యమైనప్పటికీ ఈరోజు గొప్పగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. వచ్చిన సోదరులందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నిజంగా అంటే కాంగ్రెస్ పార్టీ వలిగొండలో ఏ విధంగా కాంగ్రెస్ అంటే మరి వలిగొండ కంచుకోటగా ఉన్నదనడానికి ఏ మాత్రం సందేహం లేదు. ఏ విధంగా ఉంటుందో, ఎందుకంటే నిన్నటికి నిన్న చెప్తుంది, ఇది స్వచ్ఛందంగా మీరు ఎక్కడికైనా ఏ గ్రామాలకు వెళ్ళి మీ అంతటా మీరుగా తరలి వచ్చిండ్రు. అప్పటికప్పుడు చెప్తే మొన్న క్యాన్సల్ అయ్యా, ఎట్లుంటుందో ఏందని, ఎంతమంది వస్తారో లేదో డౌట్ ఉంటే, కానీ వలిగొండలో ఎప్పుడు ఏ మీటింగ్ పెట్టినా వందలాది వేలాది మంది ఆటోమేటిక్గా తరలి వస్తారు. అది కాంగ్రెస్ పార్టీ పట్ల మీకున్న ప్రేమ, అభిమానం అని ఈ సందర్భం చెప్తున్నాం. రాగానే వలిగొండ సందర్భంగా మిమ్మల్ని చూడగానే సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈరోజు వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు ఈ క్యాబినెట్ లో మరి ఉన్న మంత్రి గారు సహజంగా అంటే ఎంతో హుందాగా ఉండే వ్యక్తి, నీతి నిజాయితీగా ఉండేటువంటి మంత్రి గారు. మరి వారు నియమ నిబంధనలే కాకుండా ఆయన సమయం దొరికితే వారి వ్యవసాయ క్షేత్రంలో ఉంటారు. అంటే నిజమైన వ్యవసాయ మంత్రిగా, వ్యవసాయం చేసే మంత్రిగా కూడా తనకు తాను వ్యవసాయం అంటే చాలా ఇంట్రెస్ట్. అట్లాంటి వ్యక్తి ఈరోజు వ్యవసాయ మంత్రిగా ఉంటూ ఆయిల్ పామ్ పక్కన ఎంకరేజ్ చేస్తూ ఈరోజు వ్యవసాయానికి రైతులకు రుణమాఫీ చేసే కార్యక్రమంలో మరి ఈ ఆలోచనలు ఇవన్నీ కూడా చేసి అట్లనే రైతు భరోసా కార్యక్రమాలు చేస్తూ ఇక్కడికి మన సమక్షంలోకి రావడం నిజంగా చాలా సంతోషంగా భావిస్తున్నాం. మిత్రులారా, ఈరోజు అంతా కూడా మరి చాలా సంతోషం. అనేక కార్యక్రమాలు ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. అంతా సవ్యంగా జరుగుతుంది, అంతా బాగా జరుగుతుంది. ఈరోజు మన నియోజకవర్గానికే వస్తే మన నియోజకవర్గానికి సంబంధించి మరి సంబంధించిన కార్యక్రమాలు ముఖ్యంగా ఇక్కడ అంతా కూడా గ్రామాలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు అంతా రైతాంగమే. ఈ రైతులకు సంబంధించిన సాగునీరు కాలువలు మొదటిసారిగా మన జిల్లాకే వచ్చి, భువనగిరి నియోజకవర్గానికే వచ్చి, భువనగిరి అనాశపురం దగ్గర ఉత్తమ్ కుమార్ గారు ఇరిగేషన్ శాఖ మాత్యులు ఒక రివ్యూ మీటింగ్ పెట్టి నన్ను వీరేశం గారు ఎమ్మెల్యే గారిని, అట్లే శామ్యుల్ గారు, ఐదే గారు, అందరం పదే పదే అధికారం రాగానే మరి మంత్రి గారికి చెప్పడం, వారు స్వయంగా నేనే వస్తని చెప్పి ఇక్కడ ఒక రివ్యూ మీటింగ్ పెట్టి ఆనాడు కూడా మనమందరం వేలాది మంది తరలిపోయిన వాడికి ఆ మీటింగ్ లో స్వయంగా వారు ఆ రోజే 269 కోట్లు ఒక బునియాద్ గారి కాలువకే శాంక్షన్ చేసినంటే ఇది ప్రజాపాలన. ఆనాడు అడిగితే దిక్కు లేదు, అడిగినోడు లేడు, గొంతెత్తి మాట్లాడేటోడు లేడు. ఈరోజు అడిగినాం, మరి ఈరోజు పాలకులే మంత్రి గారే మన ముంగింటికి వచ్చిండు. ప్రజాపాలనలో ప్రజల దగ్గరికి, రైతుల దగ్గరకు వచ్చి మనకు సంబంధించిన సాగునీరు కాలువలు శాంక్షన్ చేసిండు. అక్కడ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు కూడా మరి అక్కడ ఒక కాలువకు పిలాయిపల్లి 95 కోట్లు, ధర్మారెడ్డికి 165 కోట్లు, మరి ఈ విధంగా దాదాపు 500 కోట్ల రూపాయలు సాగునీరు కాలువలకు శాంక్షన్ చేసిందంటే మురికి నీళ్ళతో వ్యవసాయం చేసుకుంటున్న రైతులు కష్టపడి జీవించడంలో ఆ మురికి నీళ్ళైన పర్లేదు, మాకు నీళ్లు కావాలంటే ఈరోజు ఆ నీటి వసతి ఇచ్చే కార్యక్రమం జరుగుతుందంటే చాలా సంతోషంగా ఉన్నది మిత్రులారా. అది మనం సాధించిన మొదటి మరి ఘనత అని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. మరి ఇదే కాక మనకు అట్లనే బసవాపురం నుంచి నీళ్ళు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఆడ ఒక కాలువ 4 కిలోమీటర్లు లాగితే ఆ కాలువను భూమి మరి ఆడ ఇది ల్యాండ్ అక్విజిషన్ కాకపోతే అది ఎందుకు కాలేదని అడిగినోడు లేడు మూడేళ్ళకి. మనం పోయినాం, ల్యాండ్ అక్విజిషన్ చేయించినాం, ఆర్టీఓ, రెవెన్యూ, ఇరిగేషన్ ఇంజనీర్లు అందరం పోయి మరి అక్కడ మిషనరీ కూడా బిల్లులు ఇస్తే టైం పడుతుంది, బిల్లులు ఎవరు ఇవ్వాలి? అక్కడ పక్కకున్న కాంట్రాక్టర్ల దగ్గరికి వెళ్ళి మిషనరీ తెచ్చినాం, కెనాల్ కొట్టినాం, 4 కిలోమీటర్ల కెనాల్ కొడితే ఆడ 5-6 చెరువులు నిండుతున్నాయి. వడపర్తి, అనంతరం, మరి హనుమపురం, మల్లెవారి పంపు, భువనగిరి చెరువుల వరకు తాజ్పూర్ ఇవన్నీ నిండుతూ భువనగిరిలో కూడా వచ్చే ఎండాకాలంలో నీటికి అయితే లేని పరిస్థితి తెచ్చే కార్యక్రమం జరుగుతుంది. అక్కడ బసవపురం గేట్లెత్తి మరి అక్కడ కూడా ముత్తిరెడ్డిగూడెం అయిపోయింది, చీమల కొండ వరకు కూడా నింపే కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఇవే కాక మనకు సంబంధించి అంతకుముందు ఉన్న కాలువలు, బునియాది గారి కాలువ, మరి భీమలింగం కాలువ, ఈ పెద్ద కాలువలే కాక చిన్న కాలువలైన భీమలింగం, అక్కడ అలీనగర్, అక్కడ బొల్లేపల్లి కాలువలు కూడా వాటి మరమ్మతు కోసం కూడా 30 కోట్లు శాంక్షన్ కావాలని అడిగాం. ఎందుకంటే సమాంతరంగా వెళ్లే కాలువల ద్వారా దాదాపు అంత వ్యవసాయము ఆ కాలువల కింద కూడా నడుస్తుంది కాబట్టి ఆ కాలువలు రీమోడలింగ్ చేయాలి, కాలువలు వెడల్పు చేయాలి. ఆ తూములు ఏవైతున్నాయో వెంట్స్ ఉన్నాయి, వెంట్స్ అక్కడక్కడ ఇరిగిపోయినాయి, నీళ్లు పట్టక కట్టలు దిగి కిందికి పోతున్నాయి, కింది రైతులకు నీళ్లు వస్తలేవు. అటు వేములకొండ ప్రాంతాల్లో, వేములకొండ కానీ ముద్దాపురం కానీ ఆ ప్రాంతంలో అరుణోదయం నీళ్లు రాని పరిస్థితి. మరి ఆ కాలువలకు కూడా నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమం కూడా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మీ అందరికీ తెలుసు, మూసీ ప్రక్షాళన కోసము స్వయంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారే ఇక్కడికి సంఘం దగ్గరకు వచ్చి పాదయాత్ర చేసిందంటే ఇది రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని. ఓ ముఖ్యమంత్రి వచ్చి మన దగ్గరకు వచ్చి పాదయాత్ర చేసిందంటే ఇది చాలా గొప్ప విషయం. మూసీ ప్రక్షాళన అనేది అత్యవసరం. ఈ సాగునీరు కాలువలు ఎంతనో మూసీ ప్రక్షాళన దానికంటే కూడా ముఖ్యమైనది. స్వచ్ఛమైన నీరు, గోదావరి నీరు కూడా మూసీలో ప్రవహింపజేసే కార్యక్రమం, మూసీ ప్రక్షాళన చేసి స్వచ్ఛమైన నీరు వచ్చే కార్యక్రమం, ఇవన్నీ కూడా జరగడానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు కంకణ.